నాయుడుపేట స్వర్ణముఖి నది తిమ్మేసి గండిగ అండి. తిమ్మేసి గండిగలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చాలా చాలా అయితే అద్భుతంగా ఉంది. అసలు ఉద్యానవనం అయితే ఉందండి. ఎంత కళ్ళకు విందుగా ఉంది. ప్రతి ఒక్క పూల చెట్టు ఉంది. ఇది సపోటా చెట్టు అండి. చెట్టు నిండికి కాయలు ఉన్నాయి. అస్సలు చాలా చాలా అయితే బాగుందండి. తప్పకుండా అందరూ వెళ్ళి చూడాల్సిన టెంపుల్.
ఇసుక నేల కదండి, బాగా చెట్లు అనేవి జమ్మున ఉన్నాయి.
చాలా చాలా బాగుంది. Thank you. ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అనేది మన వీడియోలో అనేది ముందు ముందు చాలా అనేది వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. మీరే టెంపుల్ని, టెంపుల్ చుట్టుపక్కల ఉండే పరిసరాలని చాలా చాలా ఆస్వాదిస్తారు. అలాగే దీంట్లో మనకు
ఉద్యానవనం చూడండి వెంకటేశ్వర స్వామికి.
దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉంది.
చాలా సూపర్.
అది వచ్చి మనకు
కమ్ములు లేకపోయినా కానీ పోలేం నాన్న, పాములు ఉంటాయి. హైట్ ఎక్కువ ఉంది కదా.
ఒకసారి అయితే విజిట్ చేయండి.
ఉంటాయి నాన్న, అదంతా ఏరు దగ్గర కదా. మొత్తం దేవుడికి కావాల్సిన పువ్వులంతా ఇక్కడే ఉంటాయండి. అసలు వాటర్ వేయబడలే, ఎందుకంటే బాగా స్వర్ణముఖి వాటర్ కదా. చాలా బాగున్నాయండి. బా ఒళ్ళు కళ్ళు పులకరించేటట్టుందండి. గాలి చిన్నగా రావడం లేదు. అలాగే చెట్లు చెట్లు ఇంత బాగుండే కదా రితేష్. దానికి మన లాంటి వాళ్ళు ఉంటారని వాళ్ళు గేటేసింది.
గాలిపట మంచి టైం ఎగిరేసి భలే వెళ్ళిపోద్ది గాలిపటం.
ఈసారి ఇక్కడికి వచ్చి ఎగరేసుకో.
అదే ఓ జుట్టు భలే పోయిందో. మమ్మీ, ఏరోప్లేన్ మమ్మీ, ఏరోప్లేన్ పోతుందాడా?
కనపడదు చిన్ను. వెంకటేశ్వర స్వామికి దర్భతో సహా ఇక్కడే ఉందండి.
ఏం చేస్తాను?
మామిడి చెట్లు, మామిడాకుకి మామిడి చెట్లు.
అయ్యో వెళ్ళిపో.
అదే కనపడదు.
ఏరోప్లేన్!
రే నువ్వు ఆన్లో పెట్టి తీస్తే కదా దగ్గర కనపడదు. అన్నీ మామిడి చెట్లే. మామిడి పళ్ళు చూడు ఎంత బాగుంటాయి. బా. అబ్బా,
కోతులు ఉన్నట్టుండే.
పనస చెట్లు, మామిడికాయలు చూడండి. ఆఖరికి గుళ్ళో వాళ్ళు కానీ కోసేటట్టుగా లేదు, రాలి కింద పడిపోయేసి అనమాట. చూడండి ఎన్ని కాయలు, మినిమం ఒక 10 కాయల దాకా రాలిపోయేసి ఉన్నాయండి. నాగమల్లి చెట్టు.
సాయంకాలం పూట ప్రశాంతంగా ఉంటుంది. అదే.
నాగమల్లి పువ్వు అండి. చూడండి, లింగము, స్నేకు, లోపల పువ్వు.
కారు పట్టుకోండి, కారు. వా
నాగమల్లి చెట్టు అనమాట.
కలర్ చేంజ్ అవుతుంది.
బాగా కాయ, బాగా పువ్వులు అయితే కింద కిందే ఉన్నాయండి.
కలర్ చేంజ్ అయింది మమ్మీ, కలర్ చేంజ్ అయింది.
ఈ ప్లాంట్ అంటే నల్ల ఉమ్మెత్త అంటారు. చూడండి, నల్ల ఉమ్మెత్త ఇది. దీనికి పూలు బ్లూగా పూస్తాయి. కాళ్ళు నొప్పులు అట్లా ఉండేవాళ్ళు ఈ ఆకుని బాగా రసం తీసుకొని వాడారంటే కాళ్ళు నొప్పి అనేది భలే తగ్గుతుందండి. నల్ల ఉమ్మెత్త ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా తెచ్చుకొని వేసుకోండి. పువ్వు కోస్తేనంట ఎన్నోసార్లు అన్నదానం చేయాలంట. నాగమల్లి పువ్వు కోస్తే ఏదో ఉంది దానికి.
కదా మనం ఆ పక్క తిరుక్కుని ఆ పక్క వెళ్ళిపోతా ఉంటాం.
అవును, కారు పార్కింగ్ రోడ్డు చూడండి కొత్తగా వేశారు.
కలర్స్ లేదే,
చాలా అయితే చాలా బాగుంది.
కలర్స్ లేదు.
కాళహస్తి కాదు అదేరా, మాది ఏంది తూపుడుపాలెమా? ఏ ఊరండి ఇదే? తిమ్మేసిగండిగా.
ఇది
టెంపుల్కి ఎంట్రన్స్ అన్నమాట.
అబ్బా, ఒక్కటి తప్ప ఇంకేం లేవు. జాక్ ఫ్రూట్ నీళ్ళు. ఒక పైపు ఉంది, ఆ పైపు నుంచి పోసు. సన్నముక్కి నీళ్ళయ్యే తాగొచ్చా?
కాదు కాదు, తాగొచ్చు.
స్నానం చేయరా? ఆ మురికంతా అక్కడ మనం స్నానం చేయరు.
విశాలమైన టెంపుల్ అండి. సాయంత్రం 4కి అట్లా వస్తే హ్యాపీగా ఎంజాయ్గా అట్లా పిల్లకాయలతో ఆడుకుంటూ ఎంజాయ్గా ఉండొచ్చు. చాలా సూపర్గా విశాలంగా ఉందండి.
వద్దుగా.
క్యూ లైన్ కూడా చాలా బాగుంది. కెమెరా అయితే నాట్ అలౌడే ఉంటుంది, దానికని నేను తీయడం లేదు, మళ్ళీ గబక్కమని అరుస్తారు.
నాకైతే వాషే అవ్వాల షర్ట్, టీ షర్ట్ ఇదంతా ఎర్రంగానే ఉంది.
ఇదే అటాక్ చేసి క్లోజ్ అవుద్ది.
ఆ?
ఇదే నాకు.
ఉండి వస్తుంది.
క్లోజ్ అవుతుంది.
ఇప్పుడు జరగండి అమ్మా.
దత్తాత్రేయ స్వామి టెంపుల్ దుర్గమ్మ గుడికి బ్యాక్ సైడ్ నుంచి వస్తుందండి దత్తాత్రేయ స్వామి టెంపుల్.
ఎక్కురా.
వీరరాఘవ స్వామి మఠం, పోతులూరి వీరరాఘవ స్వామి మఠం అండి ఇది. గుడి క్లోజ్డ్లో ఉంది. పోతులూరి వీరరాఘవ స్వామి టెంపుల్ క్లోజ్ చేసేస్తున్నారు, టైం అయిపోయేసి. పోతులూరి వీరరాఘవ స్వామి టెంపుల్.